హాయ్ ఫ్రెండ్స్, మీ INSTAGRAM Account ని మీరు కాకుండా ఇంకెవరైనా USE చేస్తున్నారేమో తెలుసుకోండి. మొత్తం ఫుల్ డీటెయిల్స్గా చెప్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ INSTAGRAM open చేసి రైట్ సైడ్ 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. స్టార్టింగ్లో ఉండే అకౌంట్ సెంటర్ మీద క్లిక్ చేయండి. అకౌంట్ సెట్టింగ్స్లో ఉండే పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ మీద క్లిక్ చేయండి. సెక్యూరిటీ చెక్స్లో ఉండే వేర్ your logged in మీద క్లిక్ చేయండి. అక్కడ కనిపించే మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. మీ డివైస్ కాకుండా అన్నోన్ డివైస్ ఏమన్నా ఉంటే లాగౌట్ చేసుకోండి. అన్నోన్ డివైస్ అన్నీ లాగౌట్ చేయడం వల్ల మీ INSTAGRAM Account యొక్క యాక్సెస్ అనేది వాళ్ళ కంట్రోల్లో ఉండదు. మంత్లీ వన్స్ ప్రతిసారి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇలా చెక్ చేసుకోవాలి. లాస్ట్గా మీరు ఎప్పుడు చెక్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా చెక్ చేసుకొని సేఫ్గా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.